किस प्रकार से समाज के लोगों का शोषण कर, कर यहाँ की सरकार पूरी से वक्त बोर्ड को मजबूत करना चाहती है और कहीं न कहीं कांग्रेस की जो चरित्र रही है कि हम के पुष्टिकरण की राजनीति को आगे बढ़ाएंगे तो भारतीय जनता पार्टी का कार्यकर्ता कमर खड़ा हो गया है हम इसके खिलाफ आंदोलन आगे बढ़ाने को तैयार करें ఈ ముస్లింశ్రీకరణ విధానానికి ఏ రకంగా పరాహో ఒకసారి మనం సెన్ అయ్యాలి ఈ రోజు గడిగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలు లేదా బడ్జెట్ లో వాళ్ళ కేటాయింపులు తగ్గించి కేవలం ఇవాళ మైనార్టీ శాఖకు నిధులు బడ్జెట్ లో వారికి సదుపాయాలు కల్పించి కేవలం ఒక వర్గం వారి ఓట్ల కోసం ఏదైతే తాపత్రయ పడుతున్నారో ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి ముఖ్యంగా ఈ వక్కు బోర్డు ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ వక్కు బోర్డు యొక్క చట్టాలను సవరించిన దానికి మొత్తం పారదర్శకంగా ఆ యొక్క చట్టాన్ని తీసుకొస్తే మరి ఏ రకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకున్నదో ఇవాళ తెలంగాణలో ఈ వక్కు బోర్డు ద్వారా డెబ్బై ఏడు వేల ఎకరాల భూములు లక్ష

में भीड़ के द्वारा हमला, मुथिया लंबा मंदिर पे और गांधीनगर मंदिर को अपवित्र करने का जो प्रयास किया गया है मैं स्पष्ट रूप से कांग्रेस के आताओं को कहूंगा सुन लो सनातन भारत की परंपरा है पहचान है भारत की आत्मा है इसके खिलाफ अगर एक एक करोगे तो भारतीय जनता का पार्टी का कार्यकर्ता चुप नहीं बैठेगा आपके एक, एक खिलाफ सड़क पर उतरेगा और सनातन परंपराओं की लड़ाई के लिए हम कोई भी कुर्बानी देने को तैयार करे हैं हमारे मंदिरों पे हमारे हिंदू देवी देवताओं के स्थानों पर अगर आप अपमानित करने का प्रयास करेंगे हमारे त्योहारों को पाबंदी लगाने का प्रयास करेंगे तो बहुत दिन आप पत्ता में नहीं रह पाएंगे इस बात का मैं आपको चेतावनी देकर जाना चाहता हूँ మిత్రులారా గత రెండు సంవత్సరాలుగా మేము గమనిస్తున్నాం తెలంగాణలో జరుగుతున్న ఏ రకంగా ఇవాళ హిందూ దేవాలయం పట్ల దారి జరుగుతున్న నోరు నిద్రకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గవరెస్ మరి ఆ రోజు చెంగిచర్ జరిగినటువంటి గుంపు దారి కానివ్వండి ముద్యాలమ్మ ఆలయంలో జరిగిన విగ్రంథులం కానివ్వండి గాంధీనగర్ దేవాలయం అపవిత్రం చేసి ఏ రకంగా ఈ రకంగా దాడులు జరుగుతూ ఉంటే హిందువుల యొక్క మనోభావం గాయపడి విధంగానే కాకుండా హిందూ దేవాలయ భూములు ఆక్రమి పండుగల పైన ఆశలు హిందూ సంస్థ నిర్లక్ష్యం ఇవన్నీ కలిపి చూస్తూ ఉంటే ఈ సనాతన ధర్మం మీద ఈ తెలంగాణలో జరుగుతున్న దాడిని ఏ మాత్రం కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు మా బిజెపి కార్యకర్తలు సహితాన్ని అయినటువంటి కూడా సిద్ధంగా ఉన్నాం ఇవాళ సనాతన ధర్మము ఇవాళ సవాల్ చేస్తా ఉండని వాళ్ళ ఇవాళ భారతదేశానికి ఒక గుర్తింపు ఐడెంటిటీ అంటే ఈ సనాతన ధర్మం ఈ సనాతన ధర్మమే ఈ భారతదేశానికి ఆత్మ కాబట్టి ఇటువంటి ఆత్మ మీద ఎవరైనా దాడి చేస్తే మా బిజెపి కార్యకర్తలు సరైన వీధిలో వారికి బుద్ధి చెప్తారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను जहां एक और माननीय प्रधानमंत्री जी महिलाओं को सम्मान दे रहे हैं महिलाओं को लघुपति दीदी बनाकर आत्मनिर्भर बनाने का प्रयास कर रहे हैं वही दुर्भाग्य है यहाँ की सरकार महिलाओं के साथ जो वादा किया उन वादा को भी निभाने का काम नहीं किया दो साल पूर्व जब सरकार बनी थी जो दावे करके बनी थी कि 2500 रुपया मासिक सहायता महिलाओं को देंगे पर आज तक यहाँ की सरकार उन वादों को पूरा नहीं कर पाई और इसके भीतर यहाँ की महिलाओं के साथ लगातार अपराध बढ़ रहा है जो पहले भी सरकार पिछले 11 वर्षों में जो जो पहले सरकार थी आज उसी भी सरकार के साथ ये भी सरकार चल रही है और हम कह सकते हैं कि ये पुरानी और नई सरकार में कोई अंतर नहीं है ये लोग भी महिलाओं के अपमान को महिलाओं का शोषण लगातार हो रहा है और हमारे कार्यकर्ता तैयार है की संघ के साथ हम उनको आवाज उनके, उनके लड़ाई को आगे बढ़ाएंगे और महिलाओं के इस विषय को लेकर हम एक, एक एक घर में जाकर उनके द्वारा जो दमन किया जा रहा है उसके खिलाफ आवाज उठाएंगे जाएंगे ఒక వయసు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళల యొక్క సంక్షేమ కోసము రాని దానికి నారీ శక్తి పేరు మీద అనేకమైనటువంటి కార్యక్రమాలు వర్తిస్తుంటా ఉంటే ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వము గత రెండు సంవత్సరాలుగా మహిళలకు ఎన్నికల వాగ్దానాలే రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు మహిళలకు ప్రతి చెప్పారు అదే రకంగా కళ్యాణ లక్ష్మి పేరు మీద సులభ బంగారం ఇస్తామన్నారు లక్ష రూపాయలతో పాటు ఈ రకంగా మరి ఈ ప్రభుత్వం ఏదైతే మరి మహిళలు మూర్తం చేస్తున్నదో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇదే పంతంలో వివరించింది ఇదే పద్ధతిలో వారు పాలన చేశారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత బీఆర్ఎస్ పాలన కొనసాగుతుంది కాబట్టి మరి కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి మహిళల యొక్క ఓట్లు రాబట్టుకోవడానికి మహిళలు